క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడి యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 19వ వచనం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. ఈ యొక్క వచనంలో మనం గమనిస్తే ఆదాము ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో ఒంటరిగా ఉండటం మంచిది కాదని చెప్పినటువంటి దేవుడు, ఆదాము కొరకు సాటి అయిన సహాయాన్ని చెయ్యాలని అనుకున్న దేవుడు, ఆ తర్వాత ఆదాము దగ్గరకు నేల నుండి తాను నిర్మించిన ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని ఆయన దగ్గరికి రప్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. పక్షుల్లో కొన్ని నేల నుండి కూడా నిర్మించబడినవిగా ఉన్నాయి అని ఈ వచనంలో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా దేవుడు ఈ జంతువులన్నిటినీ కూడా పక్షులన్నిటినీ కూడా ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. ఇది మనకేం తెలియజేస్తుంది? దేవునికి ఉన్న అధికారాన్ని తెలియపరుస్తుంది. ఈ పక్షుల మీద జంతువుల మీద దేవునికి ఉన్నటువంటి అధికారాన్ని అది మనకు గుర్తు చేస్తుంది. నిజానికి దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకొనును, నా ప్రజలకు తెలివి లేదు, నా జనులు యోచింపరు అని రాయబడింది. ఎద్దుకి తనకు మేతేసేదెవరో, తనకు నీళ్లు పెట్టేదెవరో, తన విషయంలో శ్రద్ధ తీసుకునేది ఎవరో తెలుసు. గాడిదకు తన దొడ్డేదో తెలుసు. అంటే ఈ ఎద్దులకు గాడిదలకు జంతువులకు తమ యజమానులను గుర్చిన అవగాహన ఉంది. అది మనకేమి నేర్పుతుందో తెలుసా? ఎద్దులు గాడిదలు లేదా ఈ లోకంలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా సృష్టికర్త అయిన దేవుని అధికారం క్రింద ఉన్నాయి. దేవుణ్ణి మాట అవి లోబడేవిగా ఉన్నాయి. ఈల వేసి ఆయన ఈ పక్షులను జంతువులను పిలిచేవాడుగా ఉన్నాడు. సో దేవుడే వాటిని ఆదాము దగ్గరకు తీసుకొచ్చాడు. అది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ఆదాము దగ్గరకు దేవుడు వాటిని తీసుకొచ్చి, ఎందుకు తీసుకొచ్చాడు ఆదాము దగ్గరికి వాటిని అంటే రకరకాలైన అభిప్రాయాలు. కొంతమంది అంటారు అవి ఆదాము దగ్గరకు వచ్చినప్పుడు జతల జతలుగా వచ్చి ఉంటాయి. ఈ జతల జతలుగా వచ్చినప్పుడు ఆదాము తన అవసరత తాను గుర్తించేటట్టుగా దేవుడు ఆ విధంగా చేశాడు అని వాళ్ళ భావన. అంటే ప్రతిదానికి ఒక జత ఉంది, నాకు జత లేదే, ప్రతిదానికి ఒక జత ఉందంటే వచ్చిన జంతువుల్లో ఒకటి ఆడ మగ, ఆడ మగ, ఇలా జతల జతలుగా ఆదాము దగ్గరికి వస్తుంటే నేను ఒక్కనే ఉన్నానేంటి అని ఆదాము ఫీల్ అయ్యేటట్టుగా దేవుడు చేశాడనేది కొంతమంది బైబిల్ పండితుల ఆలోచన. ఇంకొంతమంది ఆలోచన ఎలా ఉంది అంటే, ఈ జంతువుల్లో ఆదాముకు సరిపోయిన కంపానియన్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఆదాముకు సరిపోయినటువంటి కంపానియన్, సరిపోయినటువంటి వ్యక్తి ఎవరూ లేరు అనేటువంటి విషయము తెలియపరచబడుట కొరకు, దాన్ని రుజువు చేయుట కొరకు దేవుడు ఆ రీతిగా ఆ జంతువులను, పక్షులను ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు అనేది ఇంకొక రకమైనటువంటి ఆలోచన. అయితే ఇక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే ఈ రెండు ఆలోచనలతో పాటుగా ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, ఆదాము దగ్గరకు దేవుడు వాటిని తీసుకొచ్చినప్పుడు దేవుని ఉద్దేశం ఏంటంటే ఆదాము వాటికి ఏ పేర్లు పెడతాడో చూడాలనుకున్నాడు, అందుకు తీసుకొచ్చాడు. ఆదాము వాటికి ఏ పేర్లు పెడతాడో చూడాలనుకున్నాడు. మీరు మొదటి నుంచి గమనించండి, పేర్లు పెట్టడం అనేది ఎవరు చేశారు? మొదటి నుంచి దేవుడే పేర్లు పెడుతూ వచ్చాడు. వెలుగుకు పగలని పేరు పెట్టిన వాడే ఆయనే, విశాలానికి ఆకాశం అని పేరు పెట్టినవాడు ఆయనే, భూమికి పేరు పెట్టినవాడు ఆయనే, ప్రతి ఒక్కదానికి పేరు పెడుతూ వచ్చినవాడు దేవుడు. ఇంకొకటి, పేరు పెట్టడం ఏం సూచిస్తూ ఉంది? అధికారాన్ని సూచిస్తూ ఉంది. మనకు ఎవరైనా ఒక పేరు పెడితే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. నువ్వెవర్రా నాకు పేరు పెట్టడానికి అంట. అంటే ఒక వ్యక్తి మనకు పేరు పెట్టిన తర్వాత కూడా మనం మౌనంగా ఉన్నాము అంటే మనం ఆ వ్యక్తి యొక్క అధికారానికి ఒప్పుకున్నాం అని అర్థం. సో దేవుడు ఈ సృష్టి విషయంలో ప్రతిదానికి పేరు పెడుతూ తన అధికారాన్ని కనబరిచాడు. కానీ ఇక్కడ ఈ 19వ అధ్యాయంలో మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ ఛాన్స్ ఎవరికి ఇచ్చాడు? తన పోలికలో తన స్వరూపంలో సృజింపబడిన మానవునికి ఇచ్చాడు. దీని ద్వారా దేవుడు మానవుణ్ణి ఘనపరిచాడు. దీని ద్వారా దేవుడు మానవుణ్ణి గొప్ప చేశాడు. సో సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానికంటే దేవుడు మానవునికి ఇస్తున్న విలువను మరొకసారి ఈ యొక్క సందర్భంలో ఆయన గుర్తు చేశాడు. ఈ వచనం మనకు నేర్పుతుంది ఏంటంటే, దేవునికున్న సార్వభౌమ అధికారం మనం గుర్తించాలి. దేవుడు తన అధికారాన్ని మనతో పంచుకుంటున్న విధానాన్ని, తన స్వరూపాన్ని, తన పోలికను మనతో పంచుకుంటున్న విధానాన్ని మనం గమనించాలి. దేవుడు మనలను ఘనపరచడానికి, హెచ్చించడానికి కలిగి ఉన్న ఆలోచనలను మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మనము మన జీవితాల్లో దేవునికి నమ్మకంగా కొనసాగగలిగితే, ఇంకో మాట గమనించారు ఇక్కడ, ఆదాము దేనికి ఏ పేరు పెట్టాడో ప్రతిదానికి ఆ పేరు ఉండిపోయింది.
ఆ పేరు కలిగెను అని రాయబడింది. ఆ ఆదామే గనక దేవునికి నమ్మకంగా ఉండుంటే, ఆదామే గనక దేవునికి ఇష్టంగా ఉండుంటే ఈ యొక్క అధికారం అనేది అదే రీతిగా ఆదాము చేతిలో మెయింటైన్ అయ్యేది. కానీ ఎప్పుడైతే ఆదాము దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడో పరిస్థితులు మారిపోయినాయి. జంతువులు, పక్షులు మనిషితో ఎంత చక్కగా సహవాసం చేస్తున్నాయో ఆలోచన చేయండి. అంటే వాళ్ళ మధ్య ఎలాంటి శత్రుత్వం లేదు. ఆదాముకి జంతువులకి పక్షులకి ఎలాంటి శత్రుత్వం లేదు. ఆదామును చూచి అవి పారిపోవటం కానీ, వాటికి దూరంగా ఆదాము పరిగెత్తడం కానీ జరగట్లేదు. అవన్నీ ఆదాము దగ్గరికి వస్తున్నాయి. అందులో వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి, అడవి జంతువులు ఉన్నాయి, మృగాలు ఉన్నాయి, పెంపుడు జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆదాముతో మంచిగా ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. కానీ ఎప్పుడైతే మనిషి పాపం చేశాడో ఆ తర్వాత రకరకాలైన సమస్యలు ఉత్పన్నమైనవి. సో ఇక్కడ మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు మనలను ఘనపరచాలని, గొప్ప చేయాలన్న ఉద్దేశాలు కలిగిన వాడై తన ఘనతలో కొంత మనకిస్తున్నాడు. తనకున్నటువంటి గొప్పతనంలో తాను చేసే కొన్ని కార్యాలు మనకు అప్పగిస్తున్నాడు. ఇవి మన జీవితాల్లో దేవుని చేత మనకి ఇవ్వబడుతున్నాయి. దేవుడు మనలను హెచ్చించాలనుకుంటున్నాడు, ఘనమైన కార్యాలు ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు అనేది మనం అర్థం చేసుకుని మన జీవితంలో దేవునికి నమ్మకంగా కొనసాగితే ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి దేవుడు మనల్ని ఇంకా హెచ్చిస్తాడు. దేవుడు మనకిస్తున్న అవకాశాలు చూడండి. ఆదాముకి ఎంత గొప్ప అవకాశం, పేరు పెట్టేటువంటి అవకాశం. ఈ యొక్క సమస్త సృష్టికి అంటే దేవుడు మాత్రమే చేసే పనిని ఆదాము చేసేటువంటి అవకాశం పొందాడు. That's a great opportunity. అది చాలా గొప్ప అవకాశం. సో అదే రీతిగా దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశాలను మనం గుర్తించాలి. ఎన్ని గొప్ప అవకాశాలు దేవుడు మనకిస్తున్నాడు, ఎన్ని గొప్ప కార్యములు దేవుని కొరకు చేయడానికి, దేవుని పక్షంగా చేయటానికి, దేవుని స్థానంలో ఉండి చేయటానికి దేవుడు మనకు అవకాశాలు ఇస్తున్నాడో గుర్తించాలి. దానిలో ఆ అవకాశాలు ఇవ్వటం ద్వారా దేవుడు మనల్ని ఎంతగా ఘనపరచాలనుకుంటున్నాడో, ఎంతగా హెచ్చించాలనుకుంటున్నాడో మనం అర్థం చేసుకుని, దేవా, అయోగ్యుడును, ఎందుకు పనికిరానటువంటి వ్యక్తినైనా నాకు ఇలాంటి మంచి అవకాశం ఇస్తున్నావు, ఇలాంటి భాగ్యాన్ని కలిగిస్తున్నావు, ఈ పని చేయటానికి నేను అర్హుణ్ణి కాదు, ఈ స్థానంలో ఈ విధంగా నిలబడడానికి నేను యోగ్యుని కాదు, అయినప్పటికీ నాకు ఇలాంటి అవకాశం నువ్వు ఇస్తున్నందుకు నీకు వందనాలని దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆ అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ గర్వానికి పోకుండా దేవునికి నమ్మకంగా కొనసాగితే దీనికి మించిన అవకాశాలు దేవుడు మనకిస్తాడు. ఇంకా గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ఇంకా మనం ఊహించనటువంటి స్థానానికి దేవుడు మనలను హెచ్చించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలను అర్థం చేసుకుందాం.
మనలను దేవుడు ప్రేమిస్తున్నటువంటి విధానాన్ని అర్థం చేసుకుందాం. దేవునికి మనము ఇష్టంగా నడవాల్సినటువంటి విధానాన్ని అర్థం చేసుకుందాం. అర్థం చేసుకుని ప్రభుకి ఇష్టంగా నడవటం ద్వారా, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడం ద్వారా జీవితంలో దీవింపబడేటువంటి వారంగా ఉందాం. అలాంటి భాగ్యం దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ మా కొరకు అది ఇది చేయాలని ఎన్నో ఆలోచనలు మీరు కలిగి ఉన్న విధానం కొరకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నిజంగా మా అవసరాలు గుర్తించే దేవుడుగా ఉన్నాం. నిజంగా మాకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాం. మాకు అవసరమైనటువంటి వాటిని మేము అడగక ముందే సిద్ధపరిచే దేవుడు అయి ఉన్నాం. వాటిని మా ఎదుటకు తీసుకొచ్చే దేవుడు అయి ఉన్నాం. సమస్త సృష్టి మీద మీకు అధికారం ఉంది. జంతువులు మీరు ఈల వేస్తే మీ మాట విని అవి వస్తాయి. ఆదాము యొద్దకు వాటన్నిటిని మీరు తీసుకొచ్చారు. పేర్లు పెట్టే పని మీరు చేసినప్పటికీ ఆ పనిని ఆదాముకు అప్పగించారు. అలా చేయడం ద్వారా ఆదామును మీరు ఎంత ఘనపరిచారో, ఆదామును మీరు ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారో చెప్పకనే చెప్పారు. మా అందరి జీవితాల్లో కూడా సృష్టిలో ఏ ఒక్కరికి ఇవ్వనటువంటి గొప్ప స్థానాన్ని మాకిచ్చి ఎన్నో గొప్ప అవకాశాలు మా యోగ్యతకు అర్హతకు సంబంధం లేకుండా కలుగు చేస్తూ నడిపిస్తున్న విధానం కొరకు వందనాలు. ఈ స్థానంలో నిలబడిన మేము మా యొక్క జీవితాల్లో నీకు నమ్మకంగా ఇష్టంగా కొనసాగుతూ, నీ మార్గంలో కొనసాగుతూ ఇంకా గొప్ప కార్యములు నీ పక్షంగా చేయుటకు నిలబడగలిగేటువంటి వారంగా ఉండుటకు సహాయం చేయి. ఇన్ని గొప్ప అవకాశాలు పొంది కూడా మా జీవితాల్లో లెక్కలేని విధానాన్ని, గర్విష్టి పోకడలను కనబరిచేటువంటి వారంగా కాక నీకు లోబడి నడుచుకోవటం ద్వారా ఆ విధేయతలో ఉన్నటువంటి దీవెన మేలు మా జీవితాలు అనుభవించినట్లు సహాయం చేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ వారి జీవితంలో నీకు ప్రియముగా జీవించినట్లు మీరు ప్రతి ఒక్కరిని బలపరిచి సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మన యొక్క జీవితాల్లో మనకు తోడయుండి ఆయన మనకు ఇచ్చిన గొప్ప స్థానాల్లో నిలబడి ప్రభువుకు నమ్మకంగా కొనసాగుట ద్వారా ఇంకా ఉన్నతంగా హెచ్చింపబడే కృప దయచేయునుగాక. ఆమేన్.